సోదరా, నేను ఒకటే చెప్తున్నా, ఇక హిందువా ముస్లిమా క్రిస్టియనా అనేది నువ్వు నేను ఎంత తెలుసు.
అవును.
నేను తెలియని వాళ్ళకి, నీకు పరిచయం ఉన్న వాళ్ళకి నేను ఎవరో తెలియదు.
అవును.
వింటున్నావా? ఇక్కడ రాసి పెట్టి ఏం లేదు నీ హిందువుని ముస్లిం అని చెప్పేసి.
అవునవును. అదైతే 100%.
నీకు రాసి పెట్టి ఏం లేదు.
అవును.
అరే మనిషి పుట్టిన తర్వాత పుట్టించిన కులాల గురించి పంచాయతీ చేసేది బీజేపీ, బరాబర్ బీజేపీ.
అవును.
ఇలా పుట్టినప్పుడు తెలుసా మన కులం?
తెలియదు.
పుట్టినప్పుడు తెలుసా మతం?
తెలియదు.
అరే పక్క రాష్ట్రం పోతే అసలు ఆ మతాలు లేవు, కులాలు లేవు, ఆ సర్టిఫికేటే లేవు ఆడ పక్క దేశానికి పోతే సారీ.
అదే.
ఇట్లాంటి సంస్కృతిలో ఇలా హిందువులు అని చెప్పేసి, ముస్లింలు అని చెప్పేసి, క్రిస్టియన్స్ అని చెప్పేసి మత విద్వేషాలను రెచ్చగొట్టే పార్టీ బీజేపీ పార్టీ. ఈ విధంగా ఈ ఆవు ఉచ్చ తాగుతారా మరి ఇంకేం తాగుతారో తాగుతూ తాగు సాగురు ఏమన్నా కానీ ఇలా అరే వాళ్ళను మేము సపోర్ట్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని మాట్లాడేది ఎక్కడిది? తెలంగాణ బిడ్డల మీద చెయ్యి వేస్తే ఊకునే ప్రసక్తి ఏమీ లేదు. ఇలా మీకు ఇంకొకటి కూడా అనిపించవచ్చు, మరి ఈ మార్వాడి షాపులను ఉంచుతారా, రానున్న ఉద్యమంలో ఏం చేస్తారని కూడా మీకు అనిపిస్తుండొచ్చు.
అవును.
బరాబర్ వాళ్ళకు హెచ్చరికలు మాత్రమే జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి మళ్ళీ పునరావృతం అయితే మాత్రం ఒకటే చెప్తున్నాం, ఆల్రెడీ కొంతమంది మన లీడర్స్ కూడా ఉద్యమకారులు కూడా స్టేట్మెంట్ ఇస్తారు, కొత్త దుకాణాలు తెరిస్తే మాత్రం జేసీబీలతోటి నేలమట్టం చేస్తాం, తెరవనీయం, అసలు ఏర్పాటు కూడా కానీయం అని చెప్పేసి.
అంటే ఇప్పుడు మార్వాడీలను మీరు హెచ్చరిస్తున్నారా? తన్ని తరిమేస్తామని హెచ్చరిస్తున్నట్లా ఈ సూచన ఏమంటున్నారు?
హెచ్చరించుడు కాదు, బరాబర్ నిన్ను కూడా తీసుకొని పోయి ఆ షాపులలో ఉన్న తన్ని తరిమేసే రోజులు ఖచ్చితంగా వస్తాయి. మర్యాదగా ఎట్లా వచ్చారో అట్లా సంచి చదువుకొని పోతేనే బాగుంటుంది.
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ ఎలక్షన్లో బీజేపీ స్టాండ్ ఏముంటుందన్నా? అధికారం రావాలని హిందూ ధర్మం కాన్సెప్ట్ పెట్టుకొని ముందర ప్లాన్ చేసుకుంటూ పోతుంది. నిజంగా తెలంగాణ రాష్ట్రం.